పచ్చని పొలాల మధ్యన కొలువు తీరిన ఊరుగొండ శివనాగేంద్రుని దర్శించుకోవడానికి రీసెంట్గా పోయినాం. అక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. అక్కడ గుడి గోపురం లాంటి నిర్మాణం అయితే ఏమీ లేదు. ఒక చెట్టు కిందనైతే కొలువు తీరిండు. ఈ ఊరుగొండ గ్రామంలో ఒక శివనాగేంద్రుడే కాదు, లక్ష్మీ నరసింహస్వామి జాతర కూడా జరుగుతుంది. ప్రతి దగ్గరలో ఉన్న శివనాగేంద్రుని దర్శించుకోవడానికి అయితే చాలా మంది శుక్రవారాలు ఇక్కడికైతే జనాలు చాలా మంది వస్తారు.
హన్మకొండకి ప్రతి మంగళ
ఇక ముఖ్యంగా చెప్పాలంటే శ్రావణ మాసంలో చాలా మంది జనాలు అయితే ఈ గుడికి అయితే వస్తారని చెప్తున్నారు. నాగుల పంచమికి అయితే ఇంకా చాలా పట్టుజాలకుండా వస్తారట జనాలు.
నేను ఇంతమందికి ఈ గుడికి
అయితే 2 సార్లు పోయాను, కానీ ఇంతమంది జనాలు ఉన్నప్పుడైతే పోవడం ఇదే ఫస్ట్ టైం. అప్పుడు మా అక్క వాళ్ళతో పోయినాం, అప్పుడైతే జనాలు అయితే అసలు లేరు. అప్పుడు పోయినప్పుడు మేము ఎండాకాలం పోయినాం కాబట్టి అప్పుడు లేరు. ఇప్పుడు శ్రావణ మాసంలో పోయినాం కాబట్టి ఇప్పుడైతే చాలా మంది జనాలు అయితే ఉన్నారు. చూడండి, పక్క మనం లొకేషన్ చూస్తే అయితే చాలా బాగుంది. చూడండి, ఆ చుట్టూ పచ్చదనం, పచ్చటి పొలాల మధ్యన వెలిసిన ఊరుగొండ శివనాగేంద్రుడు. సంతానం లేని వారికి కూడా సంతానాన్ని ఇస్తాడని అయితే చాలామంది చెప్పినారు. ఒక నమ్మకంతో వేడుకుంటే ఖచ్చితంగా ఇస్తాడు. చాలామందికి సంతానం కలిగిందనే చెప్పిళ్ళు. మనస్ఫూర్తిగా వేడుకుంటే ఖచ్చితంగా ఆ దేవుడు ఫలమిస్తాడనే నమ్మకంతో వెళ్ళండి వెళ్ళేవారు. చూడండి, ఎలాంటి గుడి గోపురం అయితే లేదు. రెండు వేప చెట్ల నడుమ వెలిసిన ఆ నాగేంద్రుని దర్శించుకోవడం చూడండి. ఇక్కడ జనాలు అయితే ఎంతమంది వచ్చారో చూడండి. అవును, మీరు ఎప్పుడైనా పోయారా ఈ ఊరుగొండ శివనాగేంద్రుని దర్శనానికి? ఖచ్చితంగా మనం అనుకున్న కోరికలు అయితే తీరుస్తాడనే నమ్మకంతో పోండి. దాదాపు 30 సంవత్సరాల నుండి పూజలు అందుకుంటున్నాడు ఈ నాగేంద్రుడు. ఊరుగొండ గ్రామంలో శివభక్తుడైన శివన్న అనే పేరుతో ఉన్న ఒక శివభక్తుడు ఉండేనంట. వారి కలలో కనిపించి మీ పొలంలో నేనైతే ప్రతిష్ఠ అవుతున్నాను, నన్ను నమ్ముకున్న వారికి మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటానని అతని కలలో వచ్చి చెప్పాడంట. అప్పటి నుండి శివనాగేంద్రుడు పూజలు అయితే అందుకుంటున్నాడు. ఇప్పుడు 28-30 సంవత్సరాల కాడ అయితే పూజలు అయితే జరుగుతున్నాయి ఇక్కడ. ఆ శివన్ననైతే నేను చూసిన, కాకపోతే అప్పుడైతే నాకు అంత తెలివి అయితే లేదు, కానీ నేనైతే చూశాను ఆ శివన్నను. ఎందుకంటే మా మేనత్త వాళ్ళది ఊరుగొండ, మా అక్క వాళ్ళది కూడా ఇప్పుడు ఊరుగొండనే. మేము ఈ గుడికి అయితే రీసెంట్గా పోలేదు, చాలా రోజుల కింద పోయినాం. ఒక 10-15 సంవత్సరాల కింద పోయినాం. మళ్ళీ అప్పటికి ఇప్పటికి ఇప్పుడు పోయినాం. ఎన్నో రోజుల కాంచెలి ప్రతిసారి పోవాలి పోవాలి అనుకున్నాం, కానీ ఇక ఎందుకో పోలేదు. ఈసారి మాత్రం పోయినాం. ఇక్కడికి వచ్చిన భక్తులు తమ మొక్కును చెల్లిస్తూ ఉయ్యాలలు ముడుపులుగా కడతారు, తొట్టెలను, నాగపడిగలు పెడతారు, గంటలు, ఆ చెట్టుకు గంటలు కూడా ఒకప్పుడు కట్టేది, ఇప్పుడైతే లేవు. కానీ ఒకప్పుడైతే చాలా గంటలు అయితే కట్టేదంట. మా ఊరి హనుమాన్ స్వాములు ఆ నాగన్న దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడి నుండి అయితే ఒక గంట అయితే తెచ్చారు. అదైతే ఇప్పుడు మా ఊరి శివాలయంలో ఉంది. ఇప్పటికీ అక్కడి గంట అయితే ఉంది.
మా దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఆంచెలు అయితే మేము బయలుదేరినాం. చిన్న చిన్నగా వర్షం కూడా పడుతుంది. ఇక్కడ అన్ని విధాల షాపులు అయితే అన్ని అందుబాటులో అయితే అన్ని షాపులు ఉన్నాయి ఇక్కడ. ఎలాంటివి అయినా మర్చిపోయినా మనం కొబ్బరికాయ, పువ్వులు అలాంటివి ఏవి మర్చిపోయినా అన్ని షాపులు అయితే ఉన్నాయి. తినడానికి కూడా అన్ని షాపులు కూడా ఉన్నాయి తినడానికి కూడా. శ్రావణ మాసంలో మంగళ శుక్రవారాలు అయితే చాలా బాగా మంది అయితే చాలా మంది వస్తుంటారట. చూడండి, పచ్చగా వెదర్ అయితే ఎంత బాగుందో. అక్కంచెలైతే మేమైతే బయలుదేరినాం. చిన్న చిన్నగా వర్షం కూడా పడుతుంది ఆల్రెడీ. చూడండి, బండ్లు ఎక్కడ దాకా లైన్ కనబడుతుందో చూడండి. చాలా బండ్లు వచ్చినాయి. మేము చూడడం ఇదే ఫస్ట్ టైం ఈ దేవుని దగ్గర, అందుకే చాలా బండ్లు వచ్చినాయి అని చెప్తున్నా. ఇంకా ఎప్పటికి కూడా వారం వారం మంగళవారం శుక్రవారం చాలా బండ్లు వస్తాయట. ఆంచెలైతే మేము బయలుదేరినాం. ఇక్కడ మిస్కిల్ కొన్నాం. మా సబ్స్క్రైబర్ ఒకరు కలిశారు అక్కడ, మా వీడియోస్ చూస్తారట.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా వీడియోలు అయితే చూస్తుందట.
బాయ్ ఫ్రెండ్స్, కొత్త ముచ్చటతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Ravi Rampeesa YouTube channel కొత్తగా చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.